సుభాష్ చంద్రబోస్ను మనం గుర్తు చేసుకోవాలంటే ఆయన జన్మదినం సందర్భంగానే గుర్తు చేసుకోగలుగుతాము. అమర అమరం లేని వ్యక్తి అంటే మరణించని వ్యక్తి అంటే సుభాష్ చంద్రబోస్ ఒక్కడే. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సందర్భంలో మరణించడని ధృవీకరించబడుతుంది. కానీ సుభాష్ చంద్రబోస్ ఆయన మరణించడంటే ఎవరు చెప్పలేరు, ఎవరు నమ్మరు కూడా. ఇప్పటికి అనేక కథనాలు వస్తున్నాయి, మీ అందరికీ తెలుసు. చరిత్రలో ఏది వాస్తవమో ఎవరు నిర్ధారించలేరు కాబట్టి ఆయనకు మరణం లేని వ్యక్తిగా గుర్తించబడ్డాడు. మనందరికీ తెలుసు, ఇప్పటిదాకా వక్తలు మాట్లాడారు. Subhash Chandrabose eighteen ninety seven January twenty త్రీలో ఒరిస్సా రాష్ట్రంలో కటక్ కటక్ పట్టణంలో జన్మించడం జరిగింది. తల్లిదండ్రులు వచ్చేసి జానకినాథ్ బోస్ తండ్రి, ఆయన గొప్ప లాయర్, ధనిక కుటుంబం వాళ్ళది, చాలా ధనిక కుటుంబం ఆ రోజులలో ఎయిటీన్ నైన్టీ సెవెన్లోనే గొప్ప లాయర్ వాళ్ళ ఫాదర్. అదేవిధంగా తల్లి వచ్చేసి ప్రభావతి బోస్. వాళ్ళ యొక్క ఆదర్శ దంపతులకు ఇతను eighteen ninety seven January twenty three నాడు జన్మించడం జరిగింది. అతను చిన్నప్పటి నుంచే ఆ జాతీయ భావాలు కలిగిన వ్యక్తిగా గుర్తించబడ్డాడు. మంచి చదువు, కుటుంబ నేపథ్యం, దాని ద్వారా అతను ఇండియన్ సివిల్ సర్వీసెస్కు చిన్న వయసులోనే ట్వంటీ త్రీ ఇయర్స్లోనే సాధించాడు. దాన్ని సాధించి ఒక వన్ ఇయర్ వరకే చేయడం జరిగింది. ఎవరైనా సరే ఐఏఎస్ ఐపీఎస్ ఎందుకైతే అందరూ కంటిన్యూ అవుతారు, దాన్ని మించిన ఉద్యోగం లేదు. మన అందరికీ తెలుసు, సివిల్ సర్వీసెస్ మించిన ఉద్యోగం లేదు భారతదేశంలో. ఇక్కడే మన రిటైర్డ్ ఆఫీసర్, మన ఐఏఎస్ రిటైర్డ్ ఆఫీసర్ గారు చొల్లేటి ప్రభాకర్ సార్ ఉందో, దాన్ని మించిన ఉద్యోగం లేదు. అందరికీ తెలుసు, మీ అందరూ ఎవరు కానీ అడిగినా కానీ అదే అవుతుందని చెప్తారు. ఇప్పుడు చొల్లేటి ప్రభాకర్ సార్ను ఆదర్శంగా తీసుకొని అందరూ అవుతామని చెప్తారు. సివిల్ సర్వీసెస్ రాణించాలంటే అది గొప్ప ఉద్యోగం. అటువంటి ఉద్యోగాన్ని తృణప్రాయంగా వదిలిపెట్టి భారతదేశము బ్రిటిష్ కబంధాస్తాల్లో ఉన్నది, వాళ్లకు మనం బానిసలం కాము, మన దేశాన్ని మనం పరిపాలించాలంటే అప్పుడు గాంధీజీ నాయకత్వంలో ఏదైతే అహింసావాదాన్ని ఎన్నుకొని స్వాతంత్ర సంగ్రామం నడుస్తుందో దానికి విరుద్ధంగా ఈయన ఒక పందా ఎంచుకున్నాడు. ఆ పందానే హింసావాదంలో వాళ్ళని తరిమి కొట్టాలా. ఇప్పటిదాకా మన రవికుమార్ గారు చెప్పారు, హింసావాదంలో వాళ్ళని తరిమి కొట్టాలి, మోసాన్ని మోసంతోనే, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఏ విధంగా అయితే జులుం చేస్తారో అదే జులుంతోనే మనల్ని తరిమి కొట్టాలని వివిధ దేశాల గుండా ఆఫ్ఘనిస్తాన్, జర్మనీ, రష్యా అన్ని దేశాలను తిరిగి ఆఖరకు జపాన్లో జపాన్లో అక్కడ ఉండి అక్కడ ఆజాద్ హిందూ హిందూ ఫౌజ్ను స్థాపించడం జరిగింది. అది స్థాపించిన కొద్ది కాలంలోనే అక్కడ ఉన్నటువంటి రబ్బర్ తోటలో అక్కడ ఉన్నటువంటి ఖైదీలు వీళ్ళందరినీ కూడా సమీకరించి, యుద్ధ ఖైదీలు ఎవరైతే మన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ సమీకరించి ఆజాద్ హిందూ ఫౌజ్లో అక్కడ చాలా పెద్ద ఎత్తున వాలంటీర్గా వచ్చి అందరూ జాయిన్ అయ్యి, అదేవిధంగా ఇక్కడి నుంచి కూడా కొంతమంది అక్కడ వాలంటీర్గా వెళ్ళి పెద్ద సైన్యాన్ని ఏర్పాటు చేసి వాళ్ళను తరిమికొట్టడానికి ప్రయత్నాలు జరుగుతున్న రోజుల్లో వాళ్ళ ఇతన్ని దాదాపు పదకొండు సార్లు జైలుకు పంపించడం జరిగింది. అత్యధిక సార్లు అంత పెద్ద నాయకుడిని బ్రిటిష్ వాళ్ళు పంపించిందంటే ఈ ఒక్కడిని నాకు తెలిసి. మిగతా వాళ్ళందరినీ ఒకటి రెండు సార్లు పోయారేమో జైలు, కానీ నేతాజీ సుభాష్ చంద్రబోస్ పదకొండు సార్లు జైలు పోవడం జరిగింది. అటువంటి మహానుభావుడు ఎక్కడికి తలవంచకుండా ఆ అంత ధనిక కుటుంబంలో పుట్టి అన్ని అవకాశాలున్నా ముందుండి ఆ ఆ విధంగా పోరాటం చేసి భారతదేశానికి ఇప్పటిదాకా చెప్పినట్టు కొద్ది రోజుల్లో నైన్టీన్ ఫార్టీ సెవెన్ కన్నా ముందే వచ్చే అవకాశం ఉన్న రోజుల్లో అతను కనుమరుగైపోయాడు. విచిత్ర తప్పనిసరి పరిస్థితుల్లో ఆయన ఉంటే ఖచ్చితంగా మేము ఇప్పుడే ఇవ్వాల్సి వస్తుంది వన్ టూ ఇయర్స్లోనే అని భావించి అతను కనుమరుగైపోయాడు. కాబట్టి అతన్ని స్మరణం చేసుకోవడము ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పెద్దలందరికీ ఆ ఈ గణ మన ఉత్సవ సమితి జనగణమన ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. గొప్ప విషయం ఏంటంటే నేను చదువుకుంటున్నప్పుడు హైదరాబాద్ పోయినప్పుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ పటం కొనుక్కున్నాను ఒక దగ్గర, చిన్నది. అది ఇప్పుడు దానికి దండం పెట్టేవాడిని నేను. అందరూ దేవుళ్ళ దండం పెడితే నేను చదివిన హిస్టరీ దాన్ని దండం పెట్టుకొని బయటికి వెళ్ళేవాడిని. అంటే దేవుడు అంటే అప్పుడు నేను ఇంటర్మీడియట్ టెన్త్ నుంచి ఊర్లో నుంచి బాగ్లింగంపల్లిలో ఉండేవాళ్ళం, చిన్న రూము. ఆ అది దాదాపు ఇక్కడ ఉద్యోగం వచ్చేవారని నేను ఎక్కడ ఉంటే అక్కడ ఉన్నది అది. ఆ తర్వాత షిఫ్టింగ్ ఎటుపోయిందో తెలియదు కానీ ఆ పటము అది ఫోటో అర్థమైందా? అంటే ఆ ఆలోచన ఉన్న వ్యక్తులు మన భారతదేశంలో అందరూ అహింస అహింసావాదులు ఎక్కువ లేరు. అందరూ అనుకుంటాం మనం శాంతి దేశం శాంతి దేశం అనుకుంటాం. అటువంటి వాళ్ళు పిలిపిస్తే వచ్చే వాళ్ళు, ఉవ్వెత్తున వచ్చే వాళ్ళు ఇక్కడ ఉన్నారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ లాగా వచ్చి మన దేశంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఏ విధంగా అయితే ఉందో మన రాష్ట్రంలో కూడా ఉండేవారు. ఎవరు అతను? అల్లూరి సీతారామరాజు. అవునా? ఆయన ఒక సైన్యాన్ని తయారు చేసుకుని ఆయన పంత ఆయన ఎన్నుకున్నాడు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక రీతిలో లోకమాన్య బాలగంగాధర తిలక్ ఆయన అంతా దేశంలో ఉన్నటువంటి వాళ్ళను, జాతీయ భావం కలిగిన వాళ్ళను అందరినీ ఏకం చేసి ఏదో ఒక పంతాలో ఆయన ఉత్సవాలు నిర్వహించి అందరినీ జాతీయ భావాన్ని కలిగించాడు. వీరు ప్రజా పోరాటం చేసే వ్యక్తులందరినీ సమీకరించి తిరుగుబాటు చేయించారు. మీ అందరూ తెలుసు, ఇప్పటిదాకా రవికుమార్ అన్నాడు, తొందరపడి తంతేనే తొందరగా వెళ్ళిపోతాం. కూర్చొని అయ్యప్ప అంటే బదిలాడితే పడగలడు, అంతేనా? సంవత్సరాలు పడుతుంది అయ్యప్ప అని బదిలాడితే. తిరగబడితే మీ నల్గొండ జిల్లా తిరగబడే మనస్తత్వం ఉంది, అవునా? పోరాట పడిన పోరాటాల కిలా కిల్లా అంటారు. కాబట్టి మనము గట్టిగా కొట్లాడితే ఖచ్చితంగా రిజల్ట్ కూడా గట్టిగా తొందరలో వస్తుంది. అది ఎంచుకొని నేతాజీ సుభాష్ చంద్రబోస్ ముందుండి మన భారతదేశానికి స్వాతంత్రాన్ని సాధించండు. కాబట్టి ఆ గొప్ప మహానుభావాన్ని స్మరించుకోవడానికి ఈ అవకాశం మా ఎస్పీ గారు రావాలి. వాస్తవంగా దీనికి ఆయన వీడియో కాన్ఫరెన్స్ ఉండడం వల్ల రాలేకపోయిండు. ఈ అవకాశము నాకు కలిగించినటువంటి మా ఎస్పీ గారికి మరియు అదేవిధంగా విజయ్ కుమార్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి హరికిషన్ గారికి, ఇప్పుడు అందరికీ వేదిక పైన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ మరొక్కసారి శుభాభినందనలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you అండి.